Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మన వీడియో, ఇంకా ఈరోజు అయితే మేము కనికలమ్మకి పొంగల్ పెడతామండి. ఇంకా అందుకోసమని ఇల్లు వాకిలి కడుక్కుంటున్నాను. ఇంక బయట అయితే కల్లాపు చల్లి, కల్లాపు చల్లి కాదు, వాకిలి అయితే కడుగుతున్నాను. ఈ కల్లాపు రంగు పొడి ఉంటుంది కదండి, దాంతో అనమాట. ఇంకా నీట్గా పచ్చగా అయితే పసుపు రంగు వేసి అయితే కడుగుతున్నాను. అది మంచిగా కల్లాపు చల్లిన ఫీలింగ్ ఉండడానికి అనమాట. ఇంకా నేనైతే ఆల్మోస్ట్ ఇంట్లో పని మొత్తం చేసుకొని బయట వచ్చినప్పుడు తీసిన వీడియో అండి ఇది. ఇంకా కల్లాపు అయితే చల్లేసాను కదండి. ఇంకా బయట గడపకి పసుపు కుంకుమ అయితే పెట్టాలని ఎర్రమట్టి అయితే పెడుతున్నాను. గడపకి ఎర్రమట్టి పెట్టి దాని మీద పసుపు కుంకుమ పెడితే చూడటానికి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని చూడటానికని కాదండి, ఇది ఎప్పటి నుంచో మేము మాకు అలవాటు అనమాట ఇలా పసుపు కుంకుమ పెట్టడం గడపకి. ఇంక ఇది విలేజ్ల్లో సహజమే. ఇంకా అదే సిటీలో అయితే అదే గడపకి పసుపు పసుపు అయితే బొట్లు పెడతారు కదండి. ఇంక ఇది విలేజ్ స్టైల్ అనమాట. మా విలేజ్లో ఇలానే పెడతాము. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు విలేజ్లో ఉండే వాళ్ళకి, సిటీస్లో ఉండే వాళ్ళకి తెలియదని చెప్తున్నాను అంతే, ఇంకేం లేదండి. పండగలకి శుక్రవారం మంగళవారం ఇలా వచ్చినప్పుడు ప్రతిరోజు నేను ఇలాగా గడపకి ఎడ ఎర్రమట్టి పూసి ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టి పూలు ఉంటే కానీ పూలు కానీ పెడతానండి. ఇలా పెట్టడం వల్ల నాకైతే మంచి అనిపిస్తుంది అనమాట. మంచిగా చాలా మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా అందుకే ఎంత కష్టమైనా సరే ఇంక దీనైతే కంపల్సరీ చేస్తాను. ఇంకా పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత గడపకి ఇంకా ముగ్గు అయితే వేస్తాను. ముగ్గులో కూడా పసుపు కుంకుమ అయితే పెడతాను. ఒక త్రీ మంత్స్ బ్యాక్ నా ఒక వీడియోకి ఎవరో ఒక ఆమె అయితే కామెంట్ చేసింది, ముగ్గులల్లో పసుపు కుంకుమ పెట్టకూడదు అనేసి అయితే కామెంట్ చేసిందండి. చాలా మంచిగానే చేసింది. అదేమో నాకు తెలియదని నా నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను. ఇంకా మా సైడు ముగ్గేసి ముగ్గులో పసుపు కుంకాలు అయితే పెడతారు. అలా పెడితే మహాలక్ష్మిని ఆహ్వానించినట్లని ఒక అర్థం అంతే. అదేమో పెట్టకూడదని అయితే ఒక ఒక ఆమె కామెంట్ చేసిందండి. అది నిజమో కాదో నాకైతే తెలీదు. ఇదైతే మేము ఎప్పటి నుంచో ఇలాగే చేస్తూ ఉన్నాము. ఇంకా మా ఊర్లో కనికలమ్మకైతే మేము పొంగల్ పెట్టుకుంటున్నామండి. ఇంకా అందుకోసం అనమాట ఈరోజు ఇల్లు వాకిలి శుద్ధం చేసి దేవుడి పటాలు అయితే నీట్గా కడిగి ఇంకా బొట్లు పెట్టుకొని మామూలుగా పూజ అయితే చేసుకుంటున్నాము. పొంగల్ అయితే తీసుకెళ్తానండి. ఈ వీడియోలో ఉంటుంది, కంటిన్యూగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా మేము గుడికి వెళ్ళి ఆడ పొంగల్ పెట్టింది, అక్కడ ఏమేమి జరిగింది మొత్తం వీడియో అయితే తీసి పెట్టున్నాను, చూడండి స్కిప్ చేయకుండా.
కనికిలమ్మ అనే దేవుడు మా కులదేవత అండి. మా పిల్లోళ్ళకి ఇద్దరికి అక్కడే పురుటు వెంట్రుకలు అయితే తీసాము. ఇంకా అందుకనేసి ఇవాళ శ్రావణ మాసం స్పెషల్, తెలుగు అయితే తమిళ్లో అయితే ఆడి మాసం స్పెషల్ అండి. పొంగళ్ళు పెడతాము ఈ మంత్ ఫుల్గా. మన కుల దేవతలకి మనకి మనకు మొక్కుబళ్ళు ఎక్కడెక్కడ ఉంటాయో ఆ గుళ్ళకంతా వెళ్ళి ఇంకా మామూలుగా పొంగళ్ళు అయితే పెడుతుంటారు. ఈ నెల ఫుల్ స్పెషల్ అనే చెప్పచ్చు. నేను అనుకుంటూ ఉంటానండి, ఎక్కువగా అన్ని గుళ్ళకి వెళ్ళి పొంగళ్ళు పెట్టాలి, దే దేవుణ్ణి దర్శనం చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. కానీ అస్సలు జరగడం అయితే లేదు. అంతే వీలుండడం లేదన్నమాట వెళ్ళడానికి, అంతే, ఇంకేం వేరే కారణం అయితే ఏమీ లేదు. మార్నింగే మా పిల్లవాళ్ళని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశానండి. ఇంక వాళ్ళు ఉంటే నాకు అస్సలు పనులు అవద అవదనమాట. ఎందుకంటే వాళ్ళు ఉంటే చికాకు చేస్తూ ఉంటారు, దానివల్ల దేవుణ్ణి కూడా ప్రశాంతంగా మొక్కలేను. అందుకే పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసి ఇంకా నేను ఒకటే అయితే ఇంట్లో పూజ అయితే రెడీ చేసుకుని పూజ పూజించుకుందాము, పొంగల్ అయితే తీసుకెళ్దామని అనుకుంటున్నాను. తీసుకెళ్ళాను కూడా. ఇంకా ఇక్కడ నెక్స్ట్ అయితే స్నానం చేసి వచ్చేసిన తర్వాత పటాలకన్నిటికి పసుపు కుంకాలన్నీ పెట్టేశానండి. ఆ వీడియో మొత్తం తీయలేదు, ఎందుకంటే ఇంతకు ముందుగా రెండు మూడు వీడియోలో పటాలకి పసుపు కుంకుమ పెట్టేది, దీపాలకి పసుపు కుంకుమ పెట్టేది అన్నీ నేను చూపించున్నాను. ఇంకా మళ్ళీ మళ్ళీ అదే పెడితే కొంచెం బోర్గా ఫీల్ అవుతారని పెట్టలేదు. ఇంక ఇక్కడ పొంగల్ అయితే తీసుకెళ్ళడానికి రెడీ చేస్తున్నాను అనమాట గంప. ఇది పొంగల్ తీసుకెళ్ళడం కోసమే నేను స్పెషల్గా తీసుకున్న స్టీల్ అనగంప అండి ఇది. మేమైతే అనగంపే అంటాము. ఇంకా దానికి కానీ మంచిగా గంధం పెట్టి బొట్లు కూడా పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ స్టీల్ తట్లో, ఈ తట్లో ఏమంటే టెంకాయి, కర్పూరం, ఆకు ఒక్క, బెల్లం, ఊదొత్తి, పువ్వులు, అరటి పండ్లు, ఇంకా దేవుడికి కావాల్సిన పూజ పూజా సామాగ్రి అంటే దేవుడికి పూజించడానికి కావాల్సిన పసుపు, కుంకుమ అన్నీ అయితే ఈ స్టీల్ తట్టలో పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఆ తట్ట ఆ తట్ట తీసి ఇంకా అందులో పెట్టుకోవడమే, అనగంపలో పెట్టుకొని వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా అది బియ్యం కూడా కడుక్కుంటున్నానండి. ఒక చిన్న గుణంలో బియ్యము బియ్యం అయితే కడిగేసానండి. కడుగుతాను, కడగడానికి ముందుగా ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టేసాను. బియ్యంలో స్పెషల్ పప్పు, ఇంకా అలాగే రేషన్ బియ్యం అయితే గుణంలో వేసున్నాను. ఇంకా నెక్స్ట్ దాన్ని కూడా కడిగేసి అనగంపలో పెట్టుకొని ఆ అనగంపలో ఆ దేవుడికి తీసుకెళ్లాల్సిన సామాగ్రి అంతా అందులో పెట్టుకొని తీసుకెళ్తానండి. ప్రతిదీ క్లియర్గానే వీడియో అయితే చేసున్నాను, చూడండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇంకా బియ్యం కూడా నీట్గా మూడు సార్లు అయితే కడిగేస్తా ఉన్నానండి. ఇంకా కడిగేసి గంపలో అయితే పెట్టేసుకొని ఇంకా తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపోవాలన్నమాట గుడికాడికి. యాక్చువల్గా కనికలమ్మకి పదకొండు గంటల పైనే పొంగల్ అయితే పెడతారండి. అంటే మనం పదకొండు గంటలకి పొంగల్ అనేది స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర ఒక ఒక గంటకంతా అన్నీ రెడీ అయిపోతుంది. ఇంకా అందరూ చేసిన ప్రసాదాన్ని తీసుకెళ్ళి ఇంకా అమ్మవారికి అయితే పెట్టి ఇంకా నైవేద్యంగా ఇంకా టెంకాయ అయితే కొట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అప్పటికి టైం అనేది కరెక్ట్గా మధ్యాహ్నం ఒకటి అవుతుంది. నిజంగా అండి, మధ్యాహ్నం ఒకటి అంటే ఎండ మాత్రం బీభత్సంగా కొడుతుంది. అసలు కాళ్ళు కాలిపోతున్నాయన్నమాట. ఇంకా చెప్పులు అయితే వేసుకెళ్ళాం కదండి మనము గుడి దగ్గరికి. ఇంకా కాళ్ళు అయితే భయంకరంగా కాలిపోతుందన్నమాట. నాకైతే ఇంటికి వచ్చే గాలికి ఆ ఎండలో అక్కడ ఆ పొంగలు పెట్టే దగ్గర ఎండ కాస్తుంది చూడండి. నేను ఎప్పుడూ గమనిస్తున్నాను, ప్రతి సంవత్సరం కనికలమ్మకి పొంగలు పెట్టాలంటే మంచి ఎండ అన్నమాట. అసలు ఆ రోజు అనగా మబ్బు కూడా వేసుకోదు. ఎప్పుడూ నేను ఎన్నిసార్లు పెట్టుంటానో అన్నిసార్లు ఎండలోనే పొంగలు పెట్టాను. అసలు మబ్బు అనేది ఆ రోజు అనేది ఉండదన్నమాట. అటువంటి ఎండలో ఆ అమ్మకి పొంగలు పెట్టి ఇంకా మన మొక్కు అయితే తీర్చుకుంటే చాలా మంచిదండి. ఎండ అయితే కంపల్సరీ కాస్తుంది, నేను ప్రతి సంవత్సరం చూస్తున్నాను. అబ్బా, నా పని అయితే అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ నేను పొంగలికి కావాల్సినటువన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశానండి. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంట్లో దీపం అయితే పెట్టుకోవాలి కదండి. ఇంకా అందుకనేసి దీపం అయితే పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకొని ఇంట్లో దీపం వెలుగుతున్నప్పుడే మనం అయితే గుడికి వెళ్ళాలి. అది ఎవరికన్నా తెలుసో తెలీదో కామెంట్ చేయండి. కొంతమంది గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత దీపం పెట్టాలంటారు. I don't know, నాకు అర్థం కాల, కొంచెం కన్ఫ్యూజన్ అనమాట. అది ఏదో దేవుడికి ఉందండి, ఒక దేవుడికి గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత అయితే దీపం పెడతారు. ఇంకా మనం దీపం పెట్టేసి గుడికి వెళ్ళకూడదని ఏదో ఒక సంథింగ్ ఒక దేవుడికి అయితే ఉంది. నాకు పెద్ద ఐడియా లేదనమాట. నాకు తెలిసింద అంట్లా అంటే నాకు తెలిసింది వచ్చి ఇంకా ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాతే గుడికి వెళ్తాను. ఎక్కడికైనా బయట కూడా వెళ్ళాలన్నా కూడా ఇంట్లో దీపం పెట్టుకొని వెళ్తే చాలా మంచిది. ఇంకా నేనైతే దీపం పెట్టేసిన తర్వాత పొంగల్ అయితే తీసుకెళ్ళిపోతున్నానండి గుడికి. ఇంకా చూడండి, ఇంకా గుడి దగ్గర వీడియో కూడా మొత్తం తీసి పెట్టానండి చూడండి. గుడి దగ్గర ఒరిజినల్ వాయిస్ పెడదాం అనుకున్నాను, అస్సలు కుదరంటే కుదరదనమాట. అన్ని అమ్మవారి పాటలే అండి. ఇంకా ఆ పాటలకు మనం కానీ ఒరిజినల్గా తీసి పెట్టామంటే కాపీ రైటింగ్ అయితే ఉంటుంది. ఇంకా అందుకనేసి ఒరిజినల్ అయితే ఎక్కడ యాడ్ చేయలేదన్నమాట. ఇంకా గుడికి అయితే వచ్చేసాను. ఇంకా పొయ్యి అయితే ముట్టిస్తున్నానండి. కర్పూరం పెట్టి నాలుగు పుల్లలు పెట్టి అయితే పొయ్యి అయితే ముట్టించేసాను. ఇంకా ముట్టించేసిన తర్వాత ఇక్కడ రాయిలు అయితే సరిగా సెట్ అవ్వలేదండి.
ఇంకా చిన్న గుణం అనమాట, చాలా చిన్నది. ఇంకా అది పెడితే అది పెట్టడానికే చాలా టైం పట్టేస్తుంది అనమాట ఈ కట్టు పుల్లల మీద. ఇంకా అందుకనే చిన్న గుణమే తీసుకెళ్ళాను. ప్లస్ మా ఇంట్లో అయితే ఎవరు ఎక్కువగా పొంగల్ అనేది తినరు. ఈ పొయ్యి మంట వేయడానికి నా తిప్పలు అంతా ఇంత కాదండి. అయ్యో బాబోయ్, ఎండలో అసలు కాళ్ళు కింద కాలుతుంది, తలపైన కాలుతుంది. పొయ్యి మంట వేస్తే సెగ ఒక తట్టు. ఇంకా అందరూ ఒకేసారిగా పొయ్యిలు ముట్టించడం వల్ల పొగ అనేది ఒక్కసారిగా అంటే కండ్లకైతే కమ్మేసిందండి. కంట్లో నీళ్ళు, అస్సలు ముక్కులో నీళ్ళు ఒక్క నిమిషం కూడా కారకుండా ఉండలేదండి. పొంగలు పెట్టుతున్నంత సోపు ముక్కులో వాటర్ వస్తానే ఉండిందనమాట ఆ పొగకైతే. అయ్యో బాబాయ్, ఒక్కోసారి తట్టుకోలేకుండా సైడ్ కూడా వెళ్ళిపోతాను నేను. పొంగలాడి వదిలేసి సైడ్ వెళ్ళిపోయానండి. ఇంకేం చేద్దాం, తప్పదు కదా. ఈ కంటికి పొగ వస్తా ఉంటే ఇంకా కంటిలో నీరు, ముక్కులో నీరు పెరుక్కునిందనమాట. ఇంక అందుకని అప్పుడప్పుడు అలా సైడ్ వెళ్ళడం, మళ్ళీ రావడం, మళ్ళీ పొంగల్ చూసుకోవడం, కలబెట్టడం ఇలా సరిపోయిందనమాట. ఒకసారి అందరినీ చూడండి. ఇంకా గుడి అయితే ఇదే, పందిలేస్తున్నారు కదండి, అదే గుడి అనమాట కనికలమ్మ. ఇంకా అక్కడ రాళ్ళతో అయితే దేవుణ్ణి పెట్టున్నారు. మీరు అనుకోవచ్చు ఏంటి ఇదే గుడి అనేసి. కనికలమ్మ అంటే ఇట్లే ఉంటుందండి, ఆమెకి గుడి అంటూ ఏది ఉండదు. ఓపెన్గా ఆమె వర్షంలోనే తడవాలన్నమాట. ఒకవేళ మనం గుడి కట్టించినా కూడా ఆమె ఆమె ఉండే ఏరియా వేరికి మోల్డింగ్ అయితే వెయ్యరండి, వర్షంలోనే ఉండాలన్నమాట. అది ఆమెకు అలా ఉంటేనే ఇష్టము. అది ఎప్పటి నుంచో వస్తున్న పద్ధతి, సాంప్రదాయము. ఇంకా మా బాధలు తిప్పలు ఇక్కడ చూడండి, అసలు పొగలు చాలా. అంత చిన్న గుణంకే నాకు చాలా టైం పట్టింది. ఇంకొకరావు పెద్ద గుణం తీసుకెళ్ళుంటే ఇంకెంత టైం పట్టేదో. కట్లు పోయి కదండి, ఇంకా అది ఆరిపోను, మనం మంటేను, గాలి తోలడం, ఇంకా అలా అన్నమాట. కండ్లు మాట మండిపోతుందండి. నేనైతే అసలు ఏడ్చి ఏడ్చి ఈరోజంతా ఏడవడమే పొంగలు పెట్టేటప్పుడు, అంతలా నీళ్ళు వచ్చాయన్నమాట. మండిపోయింది ఈ ఎండకు కాళ్ళు అయితే అసలు అరికాళ్ళు మండిపోతున్నాయన్నమాట. ఇంకా నేను అగ్గ తీసుకెళ్ళేటప్పుడు గార కదండి, ఇంకా అక్కడైతే మంటలు వచ్చేసాయన్నమాట నడిచేటప్పుడు. చూసారా పొగ ఎట్లా పొగలు గమ్ముతున్నాయో. ఇంకా పొగంతా నేరుగా మా కండ్లకు రావడం, మాకు తగలడం, ఇంకా ఏడవడం అనమాట. ఇంక ఇక్కడైతే చెప్పాను కదండి, అమ్మవారి సాంగ్స్ అయితే వేసుండారు. ఇంకా అమ్మవారి సాంగ్స్కి అయితే ఆడుతున్నారనమాట. ఇంకా యాపాకు తీసుకెళ్ళి చాలా బాగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది కూడా. ఇంకా నేను ఎంత కష్టమైనా సరే పొంగల్ పెట్టాలని డిసైడ్ అయ్యాను. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు కానండి, ఈమె అనమాట మా కులదేవత. కన్నెమ్మ అంటాము, కనికలమ్మ అంటే రెండు పేర్లలో పిలుస్తాము. ఇంకా పొంగల్ అయితే పెట్టేసిన తర్వాత ఇంకా పెద్ద అనగంప అయితే ఒకటి తీసుకొచ్చి ప్రతి ఒక్కరి దగ్గర కలెక్షన్ చేస్తారన్నమాట పొంగలి. ఇంకా అందరి దగ్గర పొంగల్ తీసుకెళ్ళి అమ్మవారికి అయితే ప్రసాదంగా పెడతారు. ఇంకా అదనమాట ఇప్పుడు జరుగుతున్నది.
చాలా కష్టపడి ఎండలో పొంగలు పెట్టినా కానీ ఈరోజు వర్షం వచ్చిందండి. పొంగలి అంటే అమ్మవారిని మంచిగా భక్తి శ్రద్ధలతో పూజించామన్నమాట మా ఊరోళ్ళందరూ. అందుకే వర్షం అయితే వచ్చింది. ఇప్పుడు వర్షం వచ్చింది కాబట్టి మా ఊరోళ్ళందరూ హ్యాపీగా ఉంటారు నాకు తెలిసి. ఇంకా ఇక్కడ గుడి దగ్గరికి అయితే ఇంకా పొంగలంతా కలెక్షన్ చేసుకొచ్చేసింది, తీసుకొచ్చి అమ్మవారికి అయితే పెడుతున్నారు. ఇంకా అమ్మవారికి అయితే పెట్టేసిన తర్వాత ఇంకా టెంకాయ అయితే కొడతారండి. టెంకాయ కొట్టేసినాక అమ్మవారిని అయితే కోడిస్తారు. అమ్మవారిని కోడిస్తే ఇంక ఎవరి మీదైనా ఆమెకి ఎవరి మీద ఇష్టమో వాళ్ళ మీద అయితే వాలి ఇంకా అడుగుతారనమాట జనాలు. ఇంకా మాకు వర్షాలు కావాలి, మా ఊరు బాగుండాలి, ఇంకా ఇలా అంతా పెద్దోళ్ళ కాలంలో అడిగేవాళ్ళు అనమాట. ఇప్పుడు కూడా అలానే అడుగుతున్నారు అనుకోండి. ఇంకా మా పద్ధతులు మా సాంప్రదాయాలు అనేది ఇలానే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా నేను అనుకుంటాను ప్రతిదీ వీడియో తీయాలి, మీకు చూపెట్టాలని అనుకుంటాను. అసలు కొన్ని సిచ్యువేషన్లో నేను వీడియో తీయలేకపోవడం ఏదో ఒకటైతే జరుగుతుంది. ఇంతకు ముందుగా కూడా మా ఊరు జాతర అయితే తీయలేదండి, అస్సలు వీడియో తీయనే తీయలేదు. ఈ సంవత్సరం కాకుండా పోయిన సంవత్సరం అయితే వీడియో అయితే తీశాను. ఇంకా అది అది మొత్తం యూట్యూబ్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా చూడాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి సర్చింగ్ చేయండి, జాతర వీడియో ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో కానీ మా ఊరు సాంప్రదాయాలు అనేది చాలా బాగుంటుంది, చూడండి. ఇంకా నేను కానీ గుడి లోపలికి వెళ్ళి అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈ మంత్లో నేను పెద్దపాలెం గుడికి కూడా వెళ్దాం అనుకున్నానండి. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే, తమిళనాడు అనమాట. ఇంకా మాకు దగ్గరే, దగ్గర అంటే మరీ దగ్గర అయితే కాదు, ఇంకా చాలా బాగుంటుంది పెద్దపాలెమ్మ గుడి అయితే, సూపర్ ప్లేస్ అనమాట. మీకు కూడా వెళ్ళి ఒకసారి లొకేషన్ మొత్తం చూపిద్దాం అనుకున్నాను, అసలు కుదిరేట్టుగా అన కనబడలేదు నాకైతే. ఇంక ఈడ గుడి దగ్గర తట్లల్లో టెంకాయలు అయితే తీసి కొడుతున్నారండి. ఇంకా ప్రతి ఒక్కరిది అనమాట టెంకాయలన్నీ గుడి ముందర అయితే పెట్టేసాం కదా పూజకి. ఇంకా ఇంకా టెంకాయలన్నీ నీట్గా పగలగొట్టి గుడి ముందరే వాళ్ళ తట్లు అయితే పెట్టేస్తా ఉన్నారు. ఇంకా అది చెప్పాను కదండి పెద్దపాలమ్మ గుడికి వెళ్ళాలని, ఫేమస్ టెంపుల్ అనమాట. ఈ నెలలో మంచిగా పూజలు ఉంటుంది, బాగా మంచి దర్శనం చేసుకొచ్చుకోవచ్చు. ఇంకా గుడి కూడా చాలా బాగుంటుంది. చూద్దాం, ఒకవేళ వీలైతే నేను వెళ్తే వీడియో అయితే తీసి పెడతానండి. కనీసం ఒక షార్ట్ వీడియో అయినా పెడతాను. ఇంకా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye.